హలో అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా హనీ Bee keeping అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అదే అండి తేనెటీగల పెంపకం. సో ఈ వీడియో అయితే మీకోసమే. ఈ వీడియోలో వచ్చేసరికి మనం వచ్చేసరికి తేనెటీగల పెంపకం చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది, మార్కెట్ ఎలా ఉంటుంది, మొత్తం అంతా తెలుసుకుంటాము. ముందుగా ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కేసేయండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు ప్రతి ఒక్క వీడియో వస్తుంది. మన యూట్యూబ్ ఛానల్లో అన్ని ఫార్మింగ్ బిజినెసెస్ అయితే వీడియోస్ చేశాను, మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో హనీ Bee keeping ఎలా చేయాలో మనం వీడియోలోకి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇవాళ అయితే Bee keeping అయితే బాక్సెస్ కావాలి. బాక్సెస్ వచ్చేసరికి ఒక్కో బాక్స్ 5,000 నుంచి 5,500 వరకు పడుతుంది అనమాట. దాంట్లో వచ్చేసరికి 10 ఫ్రేమ్లు వస్తాయి. మీకు ఒక బాక్స్ నుంచి ఒక 7 కేజీల నుంచి 10 కేజీల వరకు హనీ అయితే వస్తుందన్నమాట. ఈ బీ కీపింగ్కి బాక్సెస్ ఎలా దొరుకుతాయంటే, మీ దగ్గరలో ఎవరైనా Apiculture అదే Bee keeping చేసే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మనకి తెప్పిస్తారు, లేదంటే వాళ్ళే అయినా ఇస్తారు. ఈ bee keeping box 5,000 only box frames ఒకటే కాదు, దాంట్లో బీస్ కూడా ఇస్తారు మనకు. సో ఇది వచ్చేసరికి కాస్ట్ 5,000 ఒక్కో బాక్స్. మీరు 10 బాక్సులతోనే స్టార్ట్ చేయండి. సో మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకోండి. మన ప్రపంచంలోని 20,000 రకాల తేనెటీగలు ఉన్నాయన్నమాట. మన ఇండియాలో వచ్చేసరికి 4 ఫేమస్. ఎవరైతే ఈ Bee keeping చేయాలనుకున్నారో వాళ్ళకొచ్చి అపిస్ మెలిఫెరా అనే హనీ బీ అయితే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మనకైతే ఈ బాక్స్లో వచ్చేసరికి 60,000 తేనెటీగలు అయితే ఉంటాయన్నమాట. దాంట్లో వచ్చేసరికి ఒక క్వీన్ అయితే ఉంటుందన్నమాట. 100 మేల్ అయితే ఉంటాయి, ఇంక మిగతావన్నీ వర్కర్స్ అనమాట. ఈ ఒక క్వీన్ ఉంది కదా, అది వచ్చేసరికి 100 నుంచి 200 ఎగ్స్ అయితే పెడుతుందన్నమాట. సో ఈ మెయిల్ ఏం చెప్తాయంటే వర్కర్స్కి వర్క్ ఇస్తాయన్నమాట. వర్కర్స్ బీస్ వచ్చి మనకి ఫ్లవర్స్ తోటలు ఉంటాయి కదా, పక్కనే పెట్టుకోవాలన్నమాట. మనం ఫ్లవర్స్ తోట పక్కలోనే పెట్టుకోవాలి ఈ బాక్సులు. సో ఆ ఫ్లవర్లో ఉన్న నెక్టార్ని తీసుకొని ఆ నెక్టార్ని అయితే తన కడుపులోకి వేసేసుకొని దాంట్లో రియాక్షన్ జరగడం వల్ల అది మళ్ళీ ఈ బాక్స్లోకి వచ్చి ఈ బాక్స్ ఫ్రేమ్స్లో అయితే మనకు వామిట్ చేస్తాయి అనమాట. ఆ వామిట్ చేసిందే మనకైతే హనీ అనమాట, ప్యూర్ హనీ. దీన్ని మళ్ళీ వ్యాక్స్తో కంప్లీట్గా క్లోజ్ చేస్తాయి. మనం పెట్టిన బాక్స్ మనకు వచ్చేసరికి 22 డేస్ నుంచి 40 డేస్ లోపల మనకైతే హనీ వస్తుంది. సో ముందుగా అయితే మనకి బాక్స్ కావాలి. బాక్స్ వచ్చేసరికి 5,000 రూపాయలు అనుకోండి. నెక్స్ట్ ఈ హనీ ఫ్రేమ్స్ ఉంటాయి కదా, దీనిలో తీసుకెళ్ళి మనము ఎక్స్ట్రాక్టర్ అనే ఒక పెద్ద మిషన్ అయితే ఉంటుంది. అది రౌండ్ రౌండ్గా తిరిగి తిరిగి మనకి హనీ అంతా అయితే ఎక్స్ట్రాక్ట్ అయ్యి కిందికి అయితే వస్తుంది అనమాట. ఒక హోల్లో నుంచి అది మనం బాటిల్స్ లేక ఫిల్ చేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రాక్టర్ మిషన్ అనేది ఒక రెండన్నా పెట్టుకోవాలి మీరు స్టార్టింగ్లో అయితే. ఒక్కో మిషన్ వచ్చేసరికి 4,000, 8,000, 8,000 అయింది. ఇప్పుడు బాక్సులు మీరు మినిమం అంటే స్టార్టింగ్ 10 బాక్సులన్నా పెట్టుకోవాలి. 10 బాక్సులకు గాను 50,000, ఇది వచ్చేసరికి 8,000, 58,000. ఇంకా గ్లౌజులు అంట, ఇంకా వేరే వేరే వర్కర్స్కి అంతా ఒక 12,000 వేసుకోండి. మీరైతే 70,000లో స్టార్ట్ చేసేయచ్చు మీరు హనీ బీది.
చూస్తున్నారు కదా, ఈ బీ బాక్స్లో ఎన్ని బీస్ ఉన్నాయో అసలు, చాలా అంటే చాలా బీస్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఈ ఫాము పక్కనే ఉన్న పూల తోటలో అయితే పెట్టారనమాట. చూడొచ్చు, పక్కనే ఉన్న పూల తోటలో నుంచి ఎన్ని బీస్ వచ్చాయో, చాలా అంటే చాలా బీస్ ఉన్నాయి. ఈ బీస్ అనేటివి అలా నెక్టార్లో తెచ్చి దాన్ని లోపల డైజెస్ట్ చేసుకుని మళ్ళీ హనీ ఫార్మాట్లో ఇలా ఆ హోల్స్లకైతే వేస్తుంది అనమాట. మొత్తం వామిట్ చేసేస్తాయి, దాన్నే హనీ అంటాం అనమాట మనము. చూడొచ్చు ఎన్ని బీస్ ఉన్నాయి అసలు, చాలా అంటే చాలా ఎక్కువ బీస్ ఉన్నాయి. మనము ఈ ఫ్రేమ్లో అయితే చూడొచ్చు అనమాట. చాలా అంటే చాలా హనీ అయితే పెట్టేసింది. వెనకాల చూస్తున్నారు కదా, అలా స్మోక్ పెట్టి అలా కూమ్లా ఉంటుందన్నమాట ఆ బ్రష్. ఆ బ్రష్తో అలా అనేసుకొని ఆ హనీ బీస్ని అయితే కొంచెం దూరం పంపించేసేసి ఆ ఫ్రేమ్స్ని అయితే మనం తీసేసుకుంటారనమాట. అంటే యాక్చువల్గా అయితే ఇవి కుట్టవు మ్యాక్సిమం, కానీ మొహానికి అయితే అలా మనం క్యాప్స్ అలా వేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రాక్టర్ తీసే చోటు అయితే ఇదే అనమాట. సో ఇలా నెట్ వేసుకుంటాం లోపలికి హనీ బీస్ రాకుండా.
చూసుకున్నట్లయితే ఇదే అనమాట ఆ ఎక్స్ట్రాక్టర్ నేను చెప్పినది. దీంట్లోకైతే ఒక్కో ఫ్రేమ్ అలా పెట్టి దీన్ని అయితే మనం 1 మినిట్ అలా తిప్పాలన్నమాట. 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు తిప్పితే ఆ హనీ అంతా మొత్తం బయటకు వచ్చేసేసి ఆ కార్నర్స్కి ఆ లోపలే అంతా పడిపోతుంది అనమాట. మనకు చూడొచ్చు ఎంత ఈజీగా తిప్పేస్తున్నారు. సో ఇదైతే మనకు వచ్చేసరికి 4,000 పడుతుందన్నమాట. ఇలా పైన ఉన్న వ్యాక్స్ అంతా తీసేసి ఇలా ఫ్రేమ్స్ అన్ని నీట్గా దాంట్లో సెట్ చేసేస్తారనమాట. సెట్ చేసి అలా తిప్పుతూనే ఉండాలి. తిప్పుతూనే ఉంటే ఆ హనీ అంతా మొత్తం మనకైతే కొంచెం కూడా ఒక డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకుండా, కొంచెం కూడా అసలు వేస్ట్ అవ్వదు, ఆ కార్నర్స్కి అలానే ఉండిపోతుంది అనమాట. చూడొచ్చు ఇక్కడ మీరు ఆ హనీ అయితే అంతా దానికి అతుక్కుందనమాట. చిన్నగా అంతా కిందకి వెళ్ళిపోతుంది, మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. మనం ఇంకా నెక్స్ట్ ఆ ఫ్రేమ్స్ అన్ని తీసేసుకొని క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఆ ఫ్రేమ్స్ని మనం బాక్స్లో పెట్టుకోవచ్చు. ఆ గ్యాప్స్లో చూసారా ఫుల్ హనీ ఉందనమాట. ఆ గ్యాప్స్ ఫుల్, దీంట్లో ఆఫే పెట్టిందనమాట, ఆఫ్ పెట్టలేదు. సో అలా మనకు బాక్స్ నుంచి అయితే 7 to 10 kgs అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు చూడొచ్చు కిందన ఇది ఓపెన్ చేయగానే హనీ చూడని ఎంత వస్తుందో. సో ఇలా హనీని అయితే మనం బాటిల్స్ లెగ్ కానీ క్యాన్స్ లెగ్ కానీ మొత్తం ఫిల్ చేసుకోవచ్చు అనమాట.
చూడొచ్చు మీరు, ఎంత ప్యూర్ హనీ అంటే ఫుల్ organic honey అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఈ కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.
సో ఈ మార్కెట్ ఎలా ఉంటుందంటే మీరే ఓన్గా అయినా బాటిల్స్లో ఫిల్ చేసి లేబుల్ వేసి అమ్మచ్చు. మీరు ఇప్పుడు మార్కెట్లో చూసుకున్నట్లయితే 450 రూపీస్ ఉందన్నమాట హనీ కేజీ. సో మీకు ఎంత అవుతుంది ఒక కేజీ హనీ తయారు చేయడానికంటే 300 రూపీస్. సో 150 మీకు ప్రాఫిట్ ఒక్కో లీటర్ మీద. మీరు ఎంత లేదన్నా 100 లీటర్లు అమ్మినారనుకోండి, నెలకు 15,000, నెలకు 15,000. అది ఎంత? 10 బాక్సులతో నేను చెప్పేది. ఇంకా చిన్న చిన్నగా మెల్లమెల్లగా మీరు ఇంక్రీజ్ చేసుకుంటే ఇంకా ఎక్కువే అవుతుంది. సో ఇంకా కొన్ని తోటల వాళ్ళైతే మెయిన్గా ఫ్లవర్స్ ఉండే ఏరియాలోనే, అంటే ఇప్పుడు మల్లెపూలు, కనకాంబరాలు, ఇట్లా పూలు ఉంటాయి కదా, లిల్లీ పూలు, ఇలాంటి పూల తోటల్లో పెట్టాలన్నమాట ఇలాంటి బాక్సులు. కొంతమంది పూల తోటల వాళ్ళే మిమ్మల్ని పిలిచి ఇలా మా తోటలో పెట్టుకోండి మీరు హనీ బాక్స్లో అంటారు. ఎందుకంటే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట, పాలినేషన్ జరుగుతుంది వాళ్ళకు, మనకు హనీ వస్తుంది. సో ఫ్రీగానే పెట్టుకుని ఇస్తారనమాట. ఇలా మీకైతే ఏం టెన్షన్ అయితే ఉండదన్నమాట. సో లేదు నేను బాటిల్స్లో అమ్మలేనంటే మీరు ఫ్రీగా నార్మల్గా అయినా అమ్ముకోవచ్చు, మీకు మార్కెటింగ్ ఉంటే మీ ఏరియాలో, లేదంటే లేబుల్ వేసుకొని షిప్పింగ్ చేసుకొని ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే రీసెంట్గా విజయవాడలో ఉన్న మా సీనియర్ వాళ్ళ ఫామ్కి అయితే విజిట్ అయ్యానమాట. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు చాలా అంటే చాలా మంచిగా ఆర్గానిక్లో అయితే తీస్తున్నారనమాట హనీ. వీళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి పెట్టారనమాట. ఇది వచ్చేసరికి వీళ్ళు కేజీ 600తో అమ్ముతున్నారు, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్తో సహా. లేదు మేము అక్కడికి వెళ్ళి తీసుకుంటామంటే 450 రూపీస్ అనమాట. వీళ్ళు వచ్చేసరికి ఒక చోట అంటూ పెట్టరనమాట, అన్ని చోట్లకి ఎక్కడైతే ఫ్లవర్స్ ఎక్కువ ఉంటాయో అక్కడికి తీసుకెళ్తుంటారు ఈ హనీ బాక్సెస్ని. వీళ్ళైతే 150 ప్రాఫిట్తో చేస్తున్నారు. సో మీకు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. వాళ్ళు మీ అడ్రస్ తీసుకొని మీకు వితిన్ 4 to 5 డేస్లో అయితే మీ ఇంటికి అయితే పంపిస్తారు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎలాంటి ఫార్మింగ్ బిజినెస్ కావాలనుకున్నా మీరైతే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసేసి, సబ్స్క్రైబ్ చేసేసి, షేర్ చేసేయండి. చాలా అంటే చాలా thanks last వరకు చూసినందుకు. So please like, share, subscribe.